సంఘాల జరుగుతున్న రాష్ట్ర సదస్సుకు అధ్యక్షత వహించిన మిత్రులందరికీ సదస్సులో ప్రవేశపెట్టబడిన తీర్మానాన్ని మద్దతుగా మనందరము మాట్లాడుకొని ఆమోదించుకోవటం ద్వారానే భవిష్యత్తు ఉద్యమాలకు పోరాటాలకు నిఘరమైన రైతు సంఘాలు కార్మిక సంఘాలు నిలబడగలుగుతాయి అన్న పూర్తి విశ్వాసంతో వేదిక మీద ఉన్న అన్ని ప్రజా సంఘాలకు సంబంధించిన రైతు నాయకులకు ఆదరైన మీ అందరికీ నా నమస్కారం ఇటీవల కాలంలో దేశ వ్యాపీతంగా జరుగుతున్నటువంటి రైతు ఉద్యమం ఏ రకంగా కొనసాగుతూ ఉందో మన దేశ ప్రజలనే కాక ప్రపంచ ప్రజల దృష్టిని ఆకర్షించి అనేక దేశాలలో ఆయా పార్లమెంటులలో కూడా భారతదేశ రైతాంగం లేవనెత్తబడినటువంటి డిమాండ్ న్యాయమైనది వాటిని ఆమోదించి తీరాలి అని చెప్పి తీర్మానాలు చేసి దేశ ప్రధానమంత్రికి పంపకలిగాడు అంటే కార్మిక సంఘాల మద్దతుతో రైతు సంఘాలు పదమూడు నెలల పాటు ఢిల్లీలో పూర్తిగా ఢిల్లీ ఐదు కేంద్రంలో ఉన్న పాలకులకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ నిలవి చేస్తూ తీసుకు వచ్చినటువంటి చట్టాలను వెలికి తీసుకుంటావా లేదా అని చెప్పి నిలదీ ఆ తమ తిరగబడి తిరగబడి పోరాడటానికి నిలబడగలిగారు తినటానికి తిండి లేక పంటలు పండించే రైతాన్ని 你讲的啊，管理。